ఆంధ్రప్రదేశ్కి వరదల ముప్పు. కృష్ణానదిలో రికార్డు స్థాయిలో పదకొండున్నర లక్షల క్యూసెక్కుల వరద నీరు రావటం, ఇది ప్రకాశం బ్యారేజీకి రికార్డు స్థాయి వరద. రెండు వేల తొమ్మిదిలో పదకొండు లక్షల పది వేల క్యూసెక్కుల వరద నీరు వస్తే, ఇప్పుడు ఈ వరద పన్నెండు లక్ష లక్షల క్యూసెక్కుల నీరు. అంటే ప్రకాశం బ్యారేజీ కట్టిన తర్వాత ఇదే మొదటిసారి. అయితే ఈ స్థాయిలో ఒకవైపున కృష్ణానదికి వరద, ఇంకొక వైపున బుడమేరు వాగు, మున్నేరు నది, ఇవన్నీ ఒకసారి పొంగి పొర్లటంతో విజయవాడ నగరం సగం మునిగిపోయింది. బుడమేరు వాగు మీకు మైలవరం ప్రాంతం నుంచి, మైలవరం కొండల ప్రాంతాల్లో పడినటువంటి వర్షం నీరంతా కూడా బుడమేరు వాగు నుంచి Vijayawada, Bhagat Singh Nagar, Vambay colony, Rajesh Rajarajeswaripeta, J N N U R M colony, Y S R colony, ఇలాగా మొత్తము విజయవాడ చుట్టుపక్కల ఉండేటువంటి పదహారు చదరపు కిలోమీటర్ల వ్యవధిలో పదిహేను కాలనీలు మునిగిపోయాయి. మూడు రోజుల నుంచి ఈ కాలనీలన్నీ కూడా నీళ్ళల్లోనే ఉన్నాయి. ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది, ఇంత తీవ్రమైనటువంటి వరద ముంపుకి విజయవాడ గురైంది అని అంటే, విజయవాడకు వరద నీరు వస్తే ఆ వరద నీరుని బయటికి పంపించేటువంటి స్ట్రోమ్ వాటర్ డ్రైనేజీకి సంబంధించినటువంటి నాలుగు వందల పదహారు కోట్ల రూపాయలతో రెండు వేల పద్నాలుగులో ఒక ప్రాజెక్టు డిజైన్ చేశారు. ఆ ప్రాజెక్టు పూర్తి స్థాయిలో జరగలేదు. తెలుగుదేశం ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది వరకు ఒక నూట అరవై కోట్ల రూపాయల పనులైతే జరిగాయి. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో అంతగా పనులు జరిగినటువంటి పరిస్థితి లేదు. దీంతో అది ఈ డ్రైనేజ్ వరద నీరు బయటికి వెళ్ళేటువంటి మార్గం లేనటువంటి పరిస్థితి ఒకటి. రెండవది ఏంటి అని అంటే, గతంలో ఎన్నడూ లేనటువంటి విధంగా ఒక్క రోజులో అంటే శనివారం రోజున ఇరవై తొమ్మిది పాయింట్ ఐదు సెంటీమీటర్ల వర్షపాతం పడింది. ఒకవైపున తీవ్రమైనటువంటి వర్షం, ఇంకొక వైపున ఖమ్మము, మధిర ప్రాంతాల్లో పడినటువంటి వర్షపు నీరు మొత్తము మున్నేరు మీద నుంచి మున్నేరు కృష్ణానదిలోకి వచ్చినటువంటి పరిస్థితి ఉంది. బుడమేరు వాగు పదేళ్ల క్రితం వరకు కూడా ఈ స్థాయిలో, పదేళ్ల క్రితం కొన్ని సందర్భాల్లో ఇలాంటి వరద వచ్చిన సందర్భంలో విజయవాడ కాలనీల మీదకి వచ్చినటువంటి సందర్భం ఉంది. ఈ పదేళ్ల నుంచి ఇంత తీవ్ర స్థాయి వరద రాల. దీంతో బుడమేరు ప్రాంతానికి సంబంధించినటువంటి దాంట్లో కొన్ని ఆక్రమణలు జరిగినటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే బుడమేరు పొంగి పొర్లటము, సుమారుగా పది కాలనీలు పది అడుగుల నుంచి పన్నెండు అడుగుల లోతులో మూడు రోజుల పాటు నీళ్ళల్లో ఉన్నాయి. ఎటకేలకు ఒక రోజు తర్వాత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెస్పాండ్ అయింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నేరుగా అధికారుల నిర్లక్ష్యం ఉంది, ఇబ్బంది ఉంది, ఇలా అయితే నష్టం జరిగేటువంటి అవకాశం ఉంది అనేటువంటి నేపథ్యంలో చంద్రబాబు నాయుడే రంగంలోకి దిగి ఆదివారం రోజున ఆయన ఎన్టీఆర్ కలెక్టరేట్, ఎన్టీఆర్ జిల్లా కలెక్టరేట్లో ఆయన రాత్రి బస చేసి నిన్నంతా కూడా రెండు రోజుల పాటు ఈ వరద నీటిలోనే ఆయన తిరుగుతూ ఎక్కడికక్కడ ప్రజలకి మూడు లక్షల మంది ఈ వరదలో ఉన్నారు. వీళ్ళందరికీ అక్షయ పాత్ర ద్వారాగా ఇతర అవకాశాలు ఉన్న చోటల్లా భోజనాలను ఏర్పాటు చేసి ఆ భోజనాలని నేవీ హెలికాప్టర్ల ద్వారాగా, కొన్ని మందులు, చిన్న చిన్న అత్యవసరమైనటువంటి వాటిని డ్రోన్స్ ద్వారాగా అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఈ సహాయక చర్యల విషయంలో చంద్రబాబు నాయుడు రెస్పాండ్ అయిన తీరు, కొంత అధికారులు రెస్పాండ్ అయిన తీరు బాగానే ఉంది. కానీ ఎక్కడ పొరపాటు జరిగింది? వర్షము తీవ్రమైనటువంటి వర్షం, ఆ వర్షం పడుతుంది అనేటువంటి అంశం, ఆ వర్షం ద్వారాగా వరద వస్తుంది అనేటువంటి అంశం, ఆ వరద బుడమేరు వాక్కొస్తే ఏ ఏ కాలనీలు మునిగిపోతాయి అనేటువంటి అంశం ముందుగా గుర్తించటంలో ప్రభుత్వం వైఫల్యం చెందింది. వరదలు, తీవ్రమైనటువంటి వర్షాలు ఇవన్నీ విపత్తులే కాదనటంలా, వీటిని గుర్తించడానికి కావలసినటువంటి వ్యవస్థలు మన దగ్గర ఉన్నాయి. మన వాతావరణ శాఖ రానున్నటువంటి ఇరవై నాలుగు గంటల్లో, రానున్నటువంటి నలభై ఎనిమిది గంటల్లో, ఈ వారంలో ఎప్పుడు ఎంత వర్షం పడేదానికి అవకాశం ఉంటుంది, ఏ ప్రాంతంలో వర్షం పడేదానికి అవకాశం ఉంటుంది, ఏ ప్రాంతంలో పిడుగులు పడతాయి, ఏ ప్రాంతంలో జాగ్రత్తగా ఉండాలి అనేటువంటిది, వనగండ్ల వాన పడుతుందా, పిడుగుల వాన పడుతుందా, ఇవన్నీ గుర్తించగలిగినటువంటి టెక్నాలజీ మన వాతావరణ శాఖ ఉంది. మరి అలాంటప్పుడు బుడమేరు వాగుకి ఇది మైలవరము ఆ ప్రాంతాల్లో తీవ్రమైనటువంటి వర్షం పడుతుంది అనేటువంటి విషయం ఒక నలభై ఎనిమిది గంటల ముందే గుర్తిస్తే ఆ నీళ్ళన్నీ ఈ జియోగ్రఫిక్ అంటే జీపీఎస్ ద్వారాగా ఎటువైపు ఆ నీళ్లు ప్రవహించేదానికి అవకాశం ఉంటుంది అనేది కూడా గుర్తించు. ఏ కాలనీలు ముంపుకు గురవుతాయి, ఎన్ని నీళ్లు వస్తాయి, ఇవన్నీ కూడా గుర్తించడానికి అవకాశం ఉన్నటువంటి అంశాలే. వాటిని గిన ఈ విధమైనటువంటి వర్షాన్ని, ఈ విధమైనటువంటి వరదల్ని, బుడమేరు వాగు ముంపుని ముందుగా గుర్తించగలిగితే దాన్ని ఏం ఆపలేం మనం. వచ్చేది దానికి వాళ్ళు వరద వస్తే ఫ్లోలో పల్లమేటు ఉందో అటువైపు వెళ్ళిపోతాయి. కానీ పోవటానికి కావాల్సిన ఏర్పాట్లు చేయటం ఒకటి, ఆ ముంపు ప్రాంతానికి సంబంధించినటువంటి ప్రజలని అప్రమత్తం చేసి వాళ్ళని పునరావాస కేంద్రాలకు తరలించేటువంటి అవకాశం చేయటానికి మొదటి రెండు రోజుల్లో అలాంటి అవకాశం ఉంది. ఆ మొదటి ఇరవై నాలుగు గంటల్లో ప్రభుత్వము అధికారుల నిర్లక్ష్యం, ప్రభుత్వం అప్రమత్తం కాకపోవటం, దీనివల్ల మూడు రోజుల నుంచి మూడు లక్షల మంది అంటే ఇరవై ఐదు వేల కుటుంబాలకు సంబంధించినటువంటి వాళ్ళు, పది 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 పన్నెండు కాలనీలకు సంబంధించినటువంటి వాళ్ళు నీటిలో, వరద నీటిలో వాళ్ళు కొట్టుమిట్టాడుతున్నటువంటి పరిస్థితి. అందరికీ ఈ రోజున భోజనాలు అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నారు. అది పూర్తి స్థాయిలో జరగనటువంటి పరిస్థితి. హెలికాప్టర్లు వచ్చినా ఏమొచ్చినా సరే ఇంకా అందనటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఒకటి, అసలు పునరావాస కేంద్రాలను ముందే ఏర్పాటు చేసుకుని వాళ్ళందరినీ ఇంకొక ప్రాంతానికి తరలించగలిగితే అప్పుడు ఇబ్బంది ఉండేది కాదు కదా. ఇప్పుడు ఆ ప్రాంతాలకు వెళ్ళి బోట్లు ఇవన్నీ కూడా ఒక రోజంతా బోట్లు కూడా అందుబాటులోకి రాలేదు. ఎందుకంటే అప్పుడప్పుడు హడా హడావుడి కంటే కొన్ని వందల బోట్లు ఎక్కడి నుంచి వస్తాయి? ఒడిస్సా నుంచి తెప్పించారు కొన్నింటిని, కొన్ని ఎన్డీఆర్ఎఫ్ కొన్ని తీసుకొచ్చినటువంటి పరిస్థితి ఉంది. నేవీ హెలికాప్టర్లు రావడానికి టూ డేస్ పట్టింది. అంటే మొదటి రోజు అలర్ట్ అవ్వలేదు, రెండో రోజు అలర్ట్ అయిన తర్వాత ఒక రోజు పట్టింది నేవీ హెలికాప్టర్ రావడానికి. ఇవన్నీ ప్రభుత్వ వైఫల్యాల వల్ల కొంత ఈ విధమైనటువంటి ఇబ్బంది ఉంది. ఇప్పటికైనా సరే ముంపుకు గురైనటువంటి విజయవాడ ప్రాంతాల్లో ఇంకొక ఇరవై నాలుగు గంటలు పడుతుంది అనుకోండి ఆ నీళ్ళంతా ముంపు నీళ్లు వెళ్ళిపోయేసారి వరకు వరకు ఆ ముంపు నీళ్లు వెళ్ళిపోయిన ఆ తర్వాత వచ్చేటువంటి వ్యాధులు అవన్నిటి విషయాల్లో కూడా జరిగినటువంటి నష్టము, వీటి విషయంలో కూడా కొంత ప్రభుత్వం అప్రమత్తం కావాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికీ రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై మంది చనిపోయారు. ఆరుగురు విజయవాడ మొగలరాజపురంలో కొండ చర్యలు ఇరిగిపడి చనిపోయారు. అదేవిధంగా కా గుంటూరు కాకాని దగ్గర కారు కొట్టుకుపోవటం వల్ల ఒక టీచర్తో పాటు ముగ్గురు చనిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఆ తర్వాత అడపదడప అక్కడక్కడ జరిగినటువంటి ఘటనలో ఇరవై మంది చనిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఒక్కొక్క కుటుంబానికి, చనిపోయిన కుటుంబానికి ఐదు లక్షలు ప్రకటించినటువంటి పరిస్థితి ఉంది. జిల్లాల్లో కూడా మూడు కోట్ల రూపాయలు ఒక్కొక్క జిల్లాకి కేటాయించి సహాయక చర్యలను చేపడుతుంది ప్రభుత్వం. అయితే ఇక్కడ ప్రమాదకరమైనటువంటి ఇంకొక సిచ్యువేషన్ ఏంటంటే ఈ రోజున ప్రకాశం బ్యారేజీ నుంచి ఇప్పుడు పదకొండున్నర లక్షల క్యూసెక్కుల నీరు విడుదల చేయటం అనేది జరిగింది. ఇప్పుడు రిటైనింగ్ వాల్ ఉండటం వల్ల విజయవాడలో కృష్ణలంక అయితే మునిగిపోలే, రిటైనింగ్ వాల్ నిర్మాణం జరపడం వల్ల. దానికి దిగువ భాగంలో ఉండేటువంటి పెనమలూరు, రాజరాజేశ్వరిపేట, అదేవిధంగా మాణికేశ్వర నగరం ఇవన్నీ కూడా మునిగిపోయేటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు కృష్ణానది నుంచి వెళ్తున్నటువంటి నీరు, వరద నీరుకి సంబంధించినటువంటి విషయంలో అనేకమైనటువంటి లంకలు, రేపల్లె, అదేవిధంగా అవనిగడ్డ, లేకపోతే సముద్రంలో కృష్ణానది నీరు వాటర్ కలవటానికి ముందుండేటువంటి తీర ప్రాంతం ఒక పది పదిహేను కిలోమీటర్ల వరకు కూడా ఎక్కువ లంకలు మునిగిపోయేదానికి అవకాశం ఉంటుంది. వాళ్ళందరినీ కూడా ఎంతో మేరకు కొంత తరలించేటువంటి ప్రయత్నం జరుగుతుంది. ఆ లంకల్లో చిక్కుకున్నటువంటి వాళ్ళ ప్రాణాలను కాపాడాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంటుంది. అదేవిధంగా కరకట్టలు తెగితే ఊర్లకు ఊర్లు ముగి మునిగిపోయే ప్రమాదం కూడా ఉంటుంది కృష్ణా వరద వల్ల. ఆ విధమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది.